ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. దీపం యొక్క ఒత్తి పూర్తిగా కాలిపోయినా లేదా మిగిలిపోయినా దాని అర్థమేంటో తెలుసా? మరి మనం ఈ వీడియోలో ఈరోజు మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రాణానికి ప్రతీకగా జీవనాత్మయే కాదు, పరమాత్ముడికి ప్రతిరూపం. అందుకే దేవుడికి పూజ చేసేటప్పుడు ముందుగా దీపం వెలిగిస్తారు. దీపం వెలిగించడానికి దీపారాధన అంటారు. దీపం పరబ్రహ్మ స్వరూపం. దేవుడిని ఆరాధించడానికి కన్నా ముందు ఆ దేవుడికి ప్రతిరూపమైన దీపాన్ని ఆరాధిస్తాం. దీపం దేవతలకు ముఖ్యమైన అగ్ని. అగ్ని వెనకే దేవతలు అందరూ కూడా ఉంటారు. అగ్నికి పాపాలను పక్షాలను చేసే శక్తి ఉంటుంది. అంతేకాదు, మన ఇంట్లోకి ప్రతికూల శక్తులను ప్రవేశించకుండా సహాయపడే కేవలం సానుకూల శక్తిని ప్రవేశింపజేస్తుంది. ఇక దీపం లేని ఇల్లు ప్రాణం లేని శరీరంగా భావిస్తారు కూడా. దీపం అంటే వెలుగు, శాంతి, జ్ఞానం, ఆశ, ప్రాణం. దీపం వెలిగించడం అంటే ప్రాణం పోయడమే. అందుకే పుట్టినరోజు దీపాలు వెలిగిస్తారు. ఏ పనైనా కూడా దీపాన్ని వెలిగించే ప్రారంభిస్తారు కూడా. మనం దీపాలను వెలుగులను సరిగ్గా గమనిస్తే కనుక నీలం, పసుపు, ఎరుపు రంగులు కనిపిస్తాయి. ఈ మూడు రంగులు శాంతికి, అభివృద్ధికి ప్రతీకలుగా ఉంటాయి అని వేదాలు చెప్తున్నాయి. ఈ మూడు గుణాలు జగత్తును పాలించి లక్ష్మీ, పార్వతి, సరస్వతీదేవిగా పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. అందుకే హిందువులు దాదాపుగా నిత్యం దీపారాధన చేస్తారు. కొంతమంది ఉదయం, సాయంత్రం తులసి చెట్టు దగ్గర కూడా దీపాలను వెలిగిస్తారు. ఇక పవిత్ర మాసంలో కూడా తెల్లవారుజామున లేచి చన్నీళ్లతో స్నానం ఆచరించి దీపాలను కూడా వెలిగిస్తారు. ఇంతటి ప్రాముఖ్యత దీపానికి ఉంటుంది. అయితే కొన్ని సందర్భంలో దీపం కుందిలో వెలిగించిన ఒత్తి పూర్తిగా కాలిపోతుంది. ఇటువంటి సమయంలో చాలామంది ఆందోళన చెందుతూ ఉంటారు. అశుభం జరుగుతుంది అని భయపడుతూ ఉంటారు కూడా. మరి ఇది నిజమేనా? అలా దీపం భక్తి పూర్తిగా కాలిపోతే ఏం జరుగుతుంది? మరి మధ్యలోనే దీపం మారిపోతే ఏమవుతుంది అనే విషయం గురించి కూడా మనం వివరంగా తెలుసుకుందాం. దీపంలో ఉన్న నూనెలో దాగి ఉన్న అనేక దుర్గుణాలకు సంకేతం. అందులోని ఒత్తి మనలోని అజ్ఞానానికి ప్రత్యేకత. ఎప్పుడైతే మనం భక్తి భావనతో మనం దీపాన్ని వెలిగిస్తామో నెమ్మదిగా మనలోని అజ్ఞానం దహిస్తుంది.
దుర్గుణాలన్నీ మాయమవుతాయని నిగూఢంగా చెప్తుంది దీపం. అందుకే ఎలిగే దీపాన్ని జ్ఞానానికి శక్తి సంకేతంగా భావిస్తారు. దీపపు ఎలుగు వ్యక్తిలోని అజ్ఞానాన్ని, నిర్లక్ష్యాన్ని పోగొడుతుంది. దీనివల్ల మనం చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. అంతెందుకు, దీపం వెలిగిస్తే ఎలాగైతే ఇల్లంతా కాంతివంతమవుతుందో అలాగే దీపపు వెలుగు సమస్త బాధల నుంచి మనకు విముక్తి కలిగిస్తుంది ఒక నమ్మకం. దీపం వెలిగించడం మాత్రమే ముఖ్యం కాదు, ఏ నూనెతో వెలిగిస్తామో అనే విషయం కూడా పరిశీలించాలి అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. దీపారాధనకి ఏ నూనె ఉపయోగిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అవి కూడా తెలుసుకుందాం. దీపారాధనకి ఆవు నెయ్యి ఉపయోగిస్తే ఆర్థిక సమస్యలన్నీ దూరం అవుతాయట. అంతేకాదు, ఆరోగ్యం, ప్రశాంతత, ఆనందం లభిస్తాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే కనుక సమస్యలు, చెడు ప్రభావాలు మనకి ఎదురయ్యే కష్టాల నుంచి దూరం అవుతాయట. అందుకే శనిగ్రహ శాంతి కోసం ప్రయత్నం చేసేవాళ్ళు నువ్వుల నూనె ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. కీర్తి ప్రతిష్టలు పొందాలి అనుకునేవారు తమ ఇష్టదైవాన్ని ఆముదంతో ఆరాధిస్తే మంచిది. ఇంట్లోకి చెడు ప్రభావం వల్ల కలిగి శాంతి నెలకొల్పోవడానికి ఆముదంతో దీపారాధన చేయాలి. ఈ దీపారాధన మనలోని చెడు ఆలోచనలు దూరం చేయడానికే కాదు, అనారోగ్యం, పేదరికం కూడా దరిచేరనివ్వదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ నూనెను కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె, ఆముదం, వేప నూనె, ఇవన్నీ ఆవు నూనె కలిపి తయారు చేస్తారు. దాన్ని కూడా మనం ఉపయోగించుకోవచ్చు. దీపం వెలిగించడం మాత్రమే ముఖ్యం కాదు, ఎన్ని ఒత్తులతో వెలిగిస్తామో అనే విషయం కూడా మనం పరిశీలించుకోవాలి. ఎందుకంటే వీటి ద్వారా కూడా మనం పొందే ఫలితం ఆధారపడి ఉంటుంది. ఒక ఒత్తితో దీపం వెలిగించిన వారికి విజయం సిద్ధిస్తుంది. రెండు ఒత్తులతో దీపం వెలిగిస్తే గనక కుటుంబంలో సామరస్యాన్ని పెంపొందించి శాంతి నెలకొల్పుకోవచ్చు. మూడు ఒత్తులతో కనుక దీపారాధన వెలిగిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇలా వెలిగించి దైవ ఆరాధన చేయాలి. నాలుగు ఒత్తులతో దీపారాధన వల్ల పేదరికం అనేది దూరం అవుతుంది. సంపాదన సిద్ధించాలి అంటే 5 ఒత్తులతో దీపారాధన చేయడం శ్రేష్టమని చెప్పవచ్చు. 6 ఒత్తులతో చేసే దీపారాధన వల్ల విజ్ఞానం ప్రాప్తిస్తుంది. అయితే దీపారాధన ఇలా చేసినా సరే స్వచ్ఛమైన మనసుతో, సంపూర్ణమైన భక్తితో దేవుడికి మనల్ని మనం అర్పించుకోవడం అన్నిటికంటే ముఖ్యమైనది అని శాస్త్రాలు హిందూ ధర్మంలో చెప్తూ ఉన్నాయి. దీపానికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో దీపం వెలిగించకుండా ఏ పూజ ప్రారంభించుకోకూడదు. అందుకే దీనిని చాలా పవిత్రంగా భావిస్తారు. దీపం అగ్నికి చిహ్నంగా చేస్తారు. అగ్నికి శుద్ధి చేసే శక్తి కూడా ఉంటుంది. అందుకే దీనిని పవిత్రంగా భావిస్తూ పూజిస్తారు.
హిందూ సాంప్రదాయం ప్రకారం దీపం వెలిగించకుండా ఏ పూజ కూడా పూర్తి కాదు. దీపం వెలిగించడం వల్ల సకల దేవతలను ప్రసన్నం చేసుకోవడంతో పాటుగా ఇంటికి పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. అంతేకాకుండా ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి, సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయి. దీపం పూర్తిగా కాలిపోతే ఎలాంటి సంకేతాలు వస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక వ్యక్తి దీపం వెలిగించాక ఆ దీపం పూర్తిగా కాలిపోతే ఆ వ్యక్తికి పెద్ద కోరిక త్వరలోనే నెరవేరుతుంది అని, మరియు శత్రువుల నుండి కూడా విముక్తి పొందవచ్చు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. దేవుడు ఆశీస్సులు ఎప్పుడూ మీ వెంటే ఉంటాయట. ఒక వ్యక్తి యొక్క దీపం మధ్యలో ఆగిపోతే మీరు ఏకాగ్రత మరియు కష్టపడి పని చేయాలని అర్థమట. అప్పుడే భవిష్యత్తులో విజయం సాధించగలరు అని అర్థం. దీపపు జ్వాలలో వేణు ఆకారం ఏర్పడితే గనక శ్రీకృష్ణుడు ప్రేమ ఆశీస్సులు మీపై ఉన్నాయని, త్వరలోనే శుభవార్తలు అందుతాయని అర్థం. భారతీయ సనాతన ధర్మంలో దీపానికి చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. దీపం జ్యోతి పరబ్రహ్మ అని శాస్త్రవేదంలో మొట్టమొదటి విధమైనటువంటి ఋగ్వేదంలో మొదటి శ్లోకం అగ్నిదేవత ప్రార్థనతో కూడా ప్రారంభమవుతుంది. అందుకని భారతీయ సనాతన ధర్మంలో ప్రతి కార్యంలో కూడా దీపానికి ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇటువంటి దీపాన్ని త్రిసంధ్యలో వెలిగించాలి అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. త్రిసంధ్యలు అంటే సూర్యోదయ సమయంలో ఉన్నటువంటి సమయం అని, అలాగే మధ్యాహ్న సమయం, అలానే సంధ్యా సమయం. ఈ మూడు సమయాలలో దీపారాధన చేయడం అత్యంత శుభప్రదము అని మన గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. సాయంకాలం సమయంలో వెలిగించే దీపారాధన చాలా ప్రత్యేకమైనది. సూర్యాస్తమయానికి ముందు ఇంటిని శుభ్రం చేసుకుని సంధ్యా సమయంలో లక్ష్మీదేవి ప్రవేశించే సమయానికి ఇంటి గుమ్మం బయట తులసి కోట దగ్గర దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని స్వాగతించడానికి సాయంత్రం దీపాలు వెలిగిస్తారు. లక్ష్మీ స్థానంగా చెప్పబడే వాటిలో దీపం కూడా ఒకటి. అందుకే దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి నిత్యం కొలుస్తారు. ఏ ఇంట్లో దీపాలు సమృద్ధిగా వెలుగుతాయో ఆ ఇంట్లో శ్రీ మహాలక్ష్మి ప్రవేశిస్తుంది అని ఋగ్వేదం చెప్తుంది. దీపం లక్ష్మిగా దీపాన్ని పూజిస్తారో, ఎవరి ఇంట్లో ఎల్లప్పుడూ కూడా దీపాలు వెలుగుతూ ఉంటాయో వారే నిజమైన ఐశ్వర్యవంతులు అని పురోహితులు కూడా అంటూ ఉన్నారు. అసలు ఇంట్లో దీపం వెలిగించడం వల్ల సైన్స్ పరంగా, ఆధ్యాత్మిక పరంగా కలిగే లాభాలేంటి అనేది కూడా తెలుసుకుందాం. దీపాలు వెలిగించడం వల్ల వాతావరణంలో అయస్కాంతం మార్పులు ఉత్పన్నం చేస్తుంది. ఇలా ఉత్పన్నం అవడం వల్ల విద్యుత్ అయస్కాంతం తరంగాలు కొన్ని గంటల వరకు అలాగే ఉంటాయట.
ఫలితంగానే రక్త కణాలు కూడా ఉత్తేజం అవుతాయి. ఆవు నెయ్యితో దీపారాధన వెలిగిస్తే అది వాతావరణాన్ని మెరుగుపరుస్తుంది, కాలుష్యాన్ని కూడా తగ్గిస్తుంది. దీపాలను వెలిగించడం వెనుక మరో శాస్త్ర కారణం కూడా ఉంది. మీరు మీ ఇంట్లో స్వచ్ఛమైన నెయ్యి లేదా ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే కనుక దాని పొగ ఇంట్లో ప్రతికూల శక్తిని తొలగించి సానుకూల శక్తిని ఇస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండే బ్యాక్టీరియాను కూడా తొలగించే శక్తి ఉంటుంది. మరో విషయం ఏమిటి అంటే దీపం మారిపోయిన తర్వాత సుమారు 4-5 గంటల వరకు దీని ప్రభావం కూడా ఉంటుంది. పంచభూతాలలో ప్రధానమైనది అగ్ని. అగ్ని సకల జీవరాశి మనుగడకు శాంతిని అందిస్తుంది. అగ్ని ముందు కాసేపు కూర్చోవడం వల్ల అగ్నితత్వం, నీటితో స్నానం చేయడం వల్ల జలతత్వం, నేల మీద నడుస్తూ ఉండడం వల్ల పృథ్వీతత్వం, మంచి గాలిని పీల్చడం వల్ల వాయుతత్వం శుద్ధి అవుతాయి. ఆ తర్వాత అప్పుడు ఇవన్నీ కూడా బ్యాలెన్స్ పనిచేస్తాయి. దీంతో మన ఆరోగ్యంగా ఉంటాం. అందుకని దీపాలు పెట్టుకోవడానికి ఆధ్యాత్మిక పరంగానే అంతటి ప్రాముఖ్యతను ఇస్తారు. ఏ ఇంట్లో అయితే రోజు దీపం వెలుగుతూ ఉంటుందో వారి ఇంట్లో ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. దీంతో ఆ ఇంట్లో ఉన్న వారందరూ కూడా హాయిగా ప్రశాంతంగా జీవనం సాగించుతారు అని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. చూశారు కదండి దీపం యొక్క ప్రాముఖ్యత. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.